యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడివైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభు, మీ పవిత్రమైన పాదముల వందనాలు చెల్లిస్తున్నాం. మీ పరిశుద్ధ గ్రంథములను మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. పరిశుద్ధ గ్రంథము సత్యమైనది. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న మాటలన్నీ కూడా సత్యమైనవి. అవి పరిశుద్ధ దేవుడైన దేవుని యొక్క మాటలు. సృష్టికర్త అయిన దేవుడు మానవుడిగా ఈ లోకానికి వచ్చినప్పుడు ప్రజలతో మాట్లాడిన మాటలు శిష్యులు తమ చెవులతో విని కన్నులతో చూచి ఈ యొక్క విషయాలన్నీ కూడా పొందుపరిచారు. అందుకే ఇవి సృష్టికర్త అయినటువంటి దేవుని మాటలు గనక, ఆ మాటలు పరిశుద్ధమైనవి గనక, అందుకే సత్యమైనవి గనక పరిశుద్ధ గ్రంథము అని పేరు పెట్టబడ్డది. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 6వ వచనంలో రెండవ మాట, ప్రేమ సత్యమునందు సంతోషించును. నిన్నటి దినమున ప్రేమ దుర్నీతి విషయమై సంతోషపడదు అని తెలుసుకున్నాం. ఈరోజు ప్రేమ సత్యమునందు సంతోషిస్తుంది. ఎవరైతే క్రీస్తు యొక్క ప్రేమను కలిగి ఉంటారో వారు మాత్రమే సత్యమునందు సంతోషిస్తారు. అసత్యమునందు వారు ఎంత మాత్రమును సంతోషించరు. అసత్యమును వారి జీవితంలో ప్రవేశింపనీయరు. కనుక క్రీస్తును వెంబడించే ప్రతి ఒక్కరు క్రీస్తు యొక్క సత్యమునందే సంతోషించగలరు. అంటే ప్రేమ కలిగిన వారు, క్రీస్తు ప్రేమ కలిగిన వారు సత్యమునందు సంతోషిస్తారు కదా. సత్యము అనగా ఏమిటి అని మనం తెలుసుకోవాలి. సత్యం అనగా చూడండి, యోహాను సువార్తలో యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనంలో ఒక మాట ఉంటుంది. యేసు ప్రభు ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన చెప్పినటువంటి మాట, స్వయముగా చెప్పిన మాట, యేసు నేనే సత్యమును. ఇక్కడ మూడు విషయాల గురించి వ్రాయబడినాయి. అందులో నేనే సత్యమును అన్నాడు. యేసుక్రీస్తు ప్రభువే స్వయముగా నేనే సత్యమును. అవును, యేసుక్రీస్తు ప్రభు సత్యవంతుడు. మరి ఆయన సత్యవంతుడు గనక ఇక్కడ భక్తుడు సత్యమునందు ప్రేమ సత్యమునందు సంతోషించుననగా సత్యము ప్రభువైన యేసుక్రీస్తే గనక మనము యేసుక్రీస్తునందు మాత్రమే సంతోషించాలి. యేసుక్రీస్తు యొక్క మాటల యందే సంతోషించాలి. యేసుక్రీస్తు మనకిచ్చిన ఆజ్ఞల యందే సంతోషించాలి. యేసుక్రీస్తు ప్రభు ఆయన దేవుడు కనుక ఆయన యందే మనం సంతోషించాలి. యేసుక్రీస్తు ప్రభు చేసిన కార్యముల యందు సంతోషించాలి. ఆయన చేసిన అద్భుతముల యందు సంతోషించాలి. ఆయన పరిశుద్ధ గ్రంథంలో వ్రాయించినటువంటి ఆ మాటల యందు సంతోషించాలి. ఆయన ప్రజలను ఏ విధంగా ప్రేమించిండో, కరుణించిండో, ఆదరించిండో, ఓదార్చిండో, స్వస్థపరిచిండో, సమస్యలను తీర్చిండో, పాపులను క్షమించిండో, నశించిపోతున్న వారిని రక్షించిండో, మరణములో నుంచి జీవములోనికి దాటించిండో, చనిపోయిన వారిని లేపిండో, కుష్ఠరోగులను శుద్ధులుగా చేసిండో, ఈ విధంగా ఎన్నో ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యములు ఈ భూమి మీద ఉన్నప్పుడు యేసు ప్రభు చేసిండు. దాని యందే మనం సంతోషించాలి. సత్యమైనడు ఆయన కనుక యేసు క్రీస్తునందు, క్రీస్తు చేసిన కార్యముల యందు మనం ఎప్పుడైతే సంతోషించగలుగుతామో యేసు ప్రభు మన యందు ఆయన ఆనందిస్తాడు. నువ్వు నిజంగా క్రీస్తు యొక్క ప్రేమను కలిగిన వ్యక్తివైతే, క్రీస్తు ద్వారా నువ్వు స్వస్థత పొందింటే, క్రీస్తు రక్తములో కడగబడి ఉంటే, క్రీస్తునే నువ్వు వెంబడిస్తున్నట్లయితే ఈ లోకములో దేని యందు నువ్వు సంతోషించవు. కేవలం ఈ లోకములో పరిశుద్ధంగా, పవిత్రంగా, నీతిగా, సత్యవంతుడిగా జీవించిన క్రీస్తు యందే నువ్వు సంతోషించగలవు. ప్రేమ కలిగి ఉంటే, క్రీస్తుని ప్రేమిస్తే, ఆయన నిన్ను ప్రేమించిండు కనుక నిన్ను రక్షించాడు. నీవు ఆయన్ని ప్రేమిస్తే ఆయన యందు సంతోషపడతావు.
నీ ధనమునందు కానీ, నీ ఐశ్వర్యమునందు కానీ, ఎండి బంగారములున్నా, నీ పేరు ప్రతిష్ట ఎందు కానీ, నీ జీవితంలో నువ్వెన్ని కలిగి ఉన్నప్పటికీ వాటి యందు సంతోషించవు. అవి యేసు ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. క్రీస్తును నమ్మని వారు కూడా ఎంతోమంది ధనవంతులు ఉన్నారు. క్రీస్తును నమ్మిన వారిలో కూడా ఎంతోమంది ధనవంతులు ఉన్నారు. అది ప్రాముఖ్యమైనది కాదు. క్రీస్తు ద్వారా క్రీస్తును వెంబడించే వారు క్రీస్తునందు సంతోషించాలి, వారికి ఉన్న దాని అందు కాదు. కనుక ఈ సమయం అందు యేసయ్య పాదాల దగ్గర ఒక్కసారి మళ్ళీ మనం పరీక్షించుకొని సత్యమైన క్రీస్తునందు మాత్రమే మనం సంతోషిస్తే ఆయన మనల్ని బట్టి ఆయన ఆనందిస్తూ ఉంటాడు. అందుకే చూడండి, మార్కు సువార్తలో కూడా ఒక మాట ఉంటుంది. మార్కు సువార్త 12వ అధ్యాయంలో 14 వచనం, 12-14. వారు వచ్చి అక్కడ కొంతమంది యేసుక్రీస్తు హేరోదీయులు అనే ఒక సంఘం వారు ఉన్నారు, ఒక వంశం వారు ఉన్నారు. అక్కడ పరిసయ్యులు ఉన్నారు. పరిసయ్యులు హేరోదీయులను వచ్చి యేసు ప్రభు అంటూ ఉన్నారు. వారు వచ్చి, బోధకుడా, నీవు సత్యవంతుడవు. అక్కడ ఒప్పుకుంటా ఉన్నారు పరిసయ్యులు. వారు మరొక ఉద్దేశంతో వచ్చారు, ఆయన్ని చిక్కుపరచాలని, ఆయన మాటల్లో చిక్కుపరచాలని వచ్చేసి నువ్వు సత్యవంతుడవు, యథార్థతను ఒప్పుకున్నారు. అంటే యేసు ప్రభు సత్యము అంటే ఏంటిదంటే యేసు ప్రభువే సత్యము, నేనే సత్యము అన్నాడు. అందుకే ఆయన సత్యవంతుడు. ఈ మాట పరిసయ్యులను అక్కడున్న హేరోదీయులు అంటూ ఉన్నారు. ఏమంటారంటే నీవు సత్యవంతుడవు, నీవు ఎవరిని లక్ష్య పెట్టని వాడనివు మేము ఎరుగుదుము, నీవు మోమాటము లేని వాడవై దేవుని మార్గము సత్యముగా బోధించువాడవు. కనుక ఇక్కడ వారు అంటున్నారు నీవు సత్యవంతుడవు. ఎందుకు? ఆయనలో ఏ పాపమును లేదు, ఏ దోషమును లేదు. వారు ఆయనలో ఏ తప్పిదమును కనిపెట్టలేకపోయారు. ఎందుకంటే యేసు ప్రభు ఒక దినమున చెప్పిండు, నాలో పాపమున్నదని మీలో ఎవరు స్థాపిస్తారు చూపించండి అన్నాడు. ఎందుకు? ఆయన సత్యవంతుడు గనక, సత్యవంతుడైన దేవుడు గనక ఆ మాటను ఆయన ఖండితంగా చెప్పిండు, అధికారంతో చెప్పిండు. నాలో పాపం ఉన్నదని మీరు ఎవరు స్థాపిస్తారు చూపించండి.
అందుకే పరిసయ్యులు హేరోదీయులు వచ్చి, నీవు సత్యవంతుడవు, నువ్వు మోమాటము లేనివాడవు, కనుక సత్యమైన మాటలనే నువ్వు ప్రకటిస్తావు, సత్యమైన మార్గమునే బోధిస్తావు, సత్యమైనటువంటి ఆలోచనలనే ఆలోచిస్తావు, సత్యమైనటువంటి ఉద్దేశములనే బయలుపరుస్తూ ఉంటావు. ఇక నీలో సమస్తము సత్యమే ఉన్నది, అసత్యం అనేది లేదు. నువ్వు మోమాటం లేకుండా మాట్లాడతావు కనుక పరిశుద్ధుడవు, నీవు నీతిమంతుడవు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. కనుక ఈ సత్యవంతుడైన క్రీస్తును వారు స్పష్టంగా ఒప్పుకుంటా ఉన్నారు. ఆయన ఉన్న దినముల్లో, ఆయన ఈ భూమి మీద నివసిస్తున్న దినముల్లో వారు ఆయన ఎదుర్కొచ్చి, నీవు బోధకుడా, నీవు సత్యవంతుడు అన్నారు. ఈరోజు మనం కూడా ఒప్పుకోవాలి, ఆయన సత్యవంతుడు కనుక సత్యముని ఆయన బోధిస్తాడు, పాపమును అసహించుకుంటాడు, తప్పిదమును ఖండిస్తాడు, మోసమును ఖండిస్తాడు. ఒకవేళ ఏ క్రైస్తవుడైనా మోసం చేస్తున్నట్లయితే, ఏ క్రైస్తవుడైనా నేను క్రీస్తు బిడ్డని చెప్పుకొని అన్యాయం చేస్తున్నట్లయితే, అక్రమాలు జరిగిస్తున్నట్లయితే, చెడు కార్యములు జరిగిస్తున్నట్లయితే ఆయన రాజీ పడడు. వారు ఎవరైనా కావచ్చు, వారు ఎలాంటి వారైనా కావచ్చు, వారెంత ధనవంతులైనా కావచ్చు, గొప్పవారైనా కావచ్చు, ఈ రాజ్యాన్ని ఏలే రాజ్యాధికారులు కావచ్చు, ఆయన వారితో రాజీ పడడు. సత్యము లేని వారితో రాజీ పడడు. కనుక ఎందుకంటే యేసు ప్రభు సత్యవంతుడు. సత్యమును ప్రేమించేవారు అనగా క్రీస్తును ప్రేమించేవారు, క్రీస్తు సత్యమును అనుసరించే వారితో ఆయన స్నేహం చేస్తాడు, వారిని బలపరుస్తాడు, వారిని ఆదరిస్తాడు, వారు అడిగింది ఇస్తాడు, వారు ఏమైనా ప్రార్థన చేస్తారో ఆయన ఏద కార్యమైనా జరిగించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థించే మనం సత్యవంతులుగా ఉండాలి. దేవుని మందిరానికి వెళ్ళే మనం సత్యవంతులుగా ఉండాలి. ప్రజల దగ్గరికి వెళ్ళి క్రీస్తును బోధించే మనము సత్యవంతులుగా ఉండాలి. మనము చెడు కార్యములు జరిగిస్తూ క్రీస్తు గురించి ప్రకటిస్తే ప్రయోజనం లేదు. ఈ లోకంలో డబ్బు కోసమే, ఆస్తి ఐశ్వర్యాల కోసమే, పేరు కోసమే నువ్వు ప్రయాసపడితే క్రీస్తు గురించి నువ్వు ప్రకటించాల్సిన అవసరం లేదు. కనుక ఈ లోకంలో ధనము, ఐశ్వర్యం అనేది అది శిథిలమైపోద్ది, అది నిలిచేది కాదు.
కానీ మనం సత్యవంతులుగా ఉంటేనే సత్యవంతుడైన క్రీస్తుతో మనం ఏలుతాము, ఆయనతో నివసిస్తాము, ఆయన రాజ్యంలో ఉంటాము. ఈ భూమి మీద సత్యవంతులుగా జీవించినప్పుడు ఆయనలాగానే మనను కూడా ఇదిగో క్రీస్తునందు విశ్వాసం ఉంచిన మీరు సత్యవంతులుగా జీవిస్తారని సాక్ష్యం ఇస్తారు. ఆ రోజు వారు అన్నట్లుగా నీవు సత్యవంతుడు అన్నట్లుగా మన్ను కూడా నువ్వు క్రీస్తుని నమ్ముకున్న బిడ్డవు, నువ్వు సత్యవంతులుగా ఉంటావని, సత్యవంతురాలుగా ఉంటావని వారు సాక్ష్యం ఇస్తూ ఉంటారు. అది మన జీవితంలో మనం పొందాలి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే చూడండి, రెండవ కొరింథీ పత్రికలో కూడా ఒక మాట ఉంటుంది. రెండవ కొరింథీ పత్రిక 13వ అధ్యాయంలో 13వ అధ్యాయం 8వ వచనం, మేము సత్యమునకు విరోధముగా ఏమీయూ చేయనేరము, కానీ సత్యము నిమిత్తమే సమస్తమును చేయుచున్నాము. ఇక్కడ భక్తులు అంటా ఉన్నాడు, పౌలు గారు అంటా ఉన్నాడు, ఆ ప్రజలతో అంటా ఉన్నాడు, మేము సత్యమునకు విరోధముగా ఏమీయూ చేయనేరము, సత్యము నిమిత్తమే సమస్తం చేయుచున్నాము. సత్యమునకు విరోధము కనుక సత్యవంతుడు క్రీస్తు, క్రీస్తుకు విరోధంగా, యేసు క్రీస్తుకు విరోధంగా మేమేమీ చేయము. ఆయన మా జీవితంలో ఏం చెయ్యమని వాగ్దానం చేసిండో, పరిశుద్ధ గ్రంథంలో ఆయన తన భక్తుల ద్వారా ఏమి సెలవిచ్చిండో అదే మేము చేస్తాం. ఆయన సత్యమునే జరిగించమన్నాడు, సత్యమే జరిగిస్తాం. సత్యమే మాట్లాడమన్నాడు, సత్యమే మాట్లాడతాం. సత్యమునే ఆలోచించండి, ఉద్దేశించండి, సత్యములో నడవండి అని చెప్పిండు, అదే మేము చేస్తాం. ఆ సత్యవంతుడైన సత్యమునకు విరోధం కనుక సత్యవంతుడైన యేసు ప్రభుకు విరోధంగా మేమేమీ చేయము. మేము సమస్తము కూడా సత్యము నిమిత్తమే చేస్తాం, సత్యమునే జరిగిస్తాం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి మన జీవితంలో మనం పరీక్షించుకోవాలి. కనుక మనం ఏది చేసినా క్రీస్తు నిమిత్తమే చేయాలి, క్రీస్తు నిమిత్తమే జీవించాలి, క్రీస్తు యొక్క అడుగుల్లో మనం అడుగు వేయాలి. యేసుక్రీస్తు ప్రభువును ప్రపంచమంతా ఈనాడు ఆయన పరిశుద్ధుడు అని ఒప్పుకుంటుంది, కొందరు తప్ప. ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి కూడా క్రీస్తు పరిశుద్ధుడు అని, నీతిమంతుడని, దయగలవాడని, ప్రేమ గలవాడని, ఆయన మనుషుల కోసం తన ప్రాణాలు అర్పించాడని ఈనాడు ప్రపంచంలో అనేక మంది అందరూ ఒప్పుకుంటారు. కానీ ఎవరైతే కొంతమంది కనుక ప్రేమ దేవులారా, సత్యవంతుడైన క్రీస్తును వెంబడించే ప్రతి వ్యక్తి అబద్ధములు ఆడడు. అబద్ధములకు జనకుడైన సైతాన్, అబద్ధములకు తండ్రి ఎవరంటే అపవాది. అపవాది క్రియలు నెరవేర్చేవారు వారు క్రైస్తవులు కావచ్చు, సేవకులు కావచ్చు, అన్యజనులు కావచ్చు, యేసు ప్రభు సన్నిధిలో ప్రార్థించేవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు. వారు అపవాది యొక్క క్రియను నెరవేరుస్తున్నట్లయితే వాళ్ళు తప్పకుండా అబద్ధం ఆడతారు. కానీ సత్యవంతుడైన క్రీస్తుని వెంబడించేవారు వారి ప్రాణం పోయిన అబద్ధం ఆడరు, వారి ప్రాణాలు పోయినా అబద్ధం ఆడరు. ఎందుకంటే అబద్ధములు ఆడువారు అగ్ని గంధకములో మండుగుండములో పాలు పొందుదురు. ఇది రెండో మరణము ఆత్మకి. అందుకే ఆ వాక్యమునకు కట్టుబడి ఉంటే, ఆ సత్యవంతుడు చెప్పినటువంటి మాటకు ఈ యొక్క క్రైస్తవులు కట్టుబడి ఉంటే వారు అబద్ధం ఆడరు. అవసరమైతే వారు కలిగే మేలును విడిచిపెట్టుకుంటారు, వారికి జరిగే మేలు విడిచిపెట్టుకుంటారు. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, అందుకే యేసుక్రీస్తుని బట్టి మరి మనము సత్యవంతులుగా ఉండాలి, నీతిమంతులుగా ఉండాలి. ఎందుకంటే మనం నమ్మిన యేసయ్య సత్యవంతుడు, ప్రపంచం ఒప్పుకుంటుంది. కనుక మనం కూడా సత్యవంతులుగా ఉండి ఆ సాక్ష్యాన్ని మనం పొందాలి. కనుక సత్యము నిమిత్తమే మనం సమస్తం చేయాలి. ఈ లోకంలో ఎలాంటి పరిస్థితులు వచ్చినా, ఈ లోకంలో ఎలాంటి సంభవించినా, ఈ లోకంలో ఎలాంటి మనకు జరిగినా, మనకు అన్యాయం జరిగినా, మనకు మోసం జరిగినా, మన యొక్క ప్రాణాలు తీయడానికి వచ్చిన, మనల్ని కొట్టిన, తిట్టిన, హింసించిన, బాధించిన, ఇరుకులు ఇబ్బందులు అనుసరించిన, మనం ఒకటే, సత్యమును విడవకూడదు, సత్యమును అనుసరించాలి, సత్యమునందే మనం సంతోషించాలి. క్రీస్తు ప్రేమ నీలో ఉంటే సత్యమునందు మాత్రం సంతోషిస్తావు, ఈ లోకములో అసత్యమునందు సంతోషపడవు. అది మన జీవితంలో మనం నేర్చుకుంటే ధన్యకరమైనది. చూడండి, గలతీ పత్రికలో కూడా ఒక మాట ఉంటుంది. గలతీ పత్రిక 5వ అధ్యాయంలో 5వ అధ్యాయము 7వ వచనం చూస్తే, సత్యమునకు విధేయులు కాకుండా మిమ్మును ఎవడు అడ్డగించెను? కనుక ప్రేమైన దేవుని బిడ్డలారా, సత్యమునకు విధేయులం కావాలా, లోబడాలి. సత్యవంతుడైన క్రీస్తుకు లోబడాలి. అయితే క్రీస్తుకు లోబడకుండా మిమ్మల్ని ఎవరు అడ్డగించను? నీ చెడు కార్యాలు అడ్డగిస్తానయ్యా, అధికారులు అడ్డగిస్తారా, లేకపోతే నీ ధనము, నీ ఆస్తి, నీ పేరు గొప్పతనాలు అడ్డగిస్తానయ్యా, నీ కుటుంబీకులు అడ్డగిస్తారా?
కనుక నువ్వు సత్యవంతుడిగా జీవించకుండా, సత్యమును జరిగించకుండా, సత్యము ప్రకారంగా జీవించకుండా మిమ్మల్ని ఎవరు అడ్డగిస్తా ఉన్నారు? సత్యమునకు విధేయులు కాకుండా మిమ్మల్ని ఎవరు అడ్డగించను? విధేయులు. కనుక సత్యానికే మనం విధేయత కలిగి ఉండాలి, చెడుతనమునకు కాదు, అసత్యానికి కాదు. ఈ లోకంలో ఎవరు ఎన్ని అసత్యాలు జరిగించడం మనకు అవసరం లేదు. నీ పక్కన ఉన్న విశ్వాసి, నీ పక్కన ఉన్న సేవకుడు, నీ పక్కన ఉన్న ఒక క్రైస్తవుడు, వారు ఏమి జరిగించడం నీకు అవసరం లేదు. నువ్వు దేవుని కుమారుడవు. క్రీస్తును నీ జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు జరిగించాడు. కనుక నువ్వు సత్యవంతుడిగా జీవిస్తున్నట్లయితే నీ జీవితంలో ఒకటే నువ్వు నేర్చుకోవాలి, సత్యమునకు విరోధంగా నువ్వేం చేయకూడదు. మరి సత్యానికి విధేయుడో కాకుండా నిన్ను ఎవరు అడ్డగిస్తారు? మరి అడ్డగించే దాన్ని తొలగించుకో. అడ్డగించే నీ జీవితంలో లగ్జరీ బ్రతుకు కావచ్చు. నీ జీవితంలో లగ్జరీగా బ్రతకాలని ఒకవేళ సత్యమునకు విధేయులు కాలేకపోతున్నావేమో, ఈ లోకంలో డబ్బు సంపాదించాలా అని దేవుని మందిరానికి కూడా వెళ్ళట్లేదేమో, ఈ లోకంలో ఆస్తి ఐశ్వర్యాలు సంపాదించాలని నీ ఇష్టం వచ్చిన క్రియలు, లంచాలు పుచ్చుకొని నానా విధమైన చీకటి క్రియలకు లోపడుతున్నావేమో. ఏవి నిన్ను అడ్డగిస్తున్నాయో అడ్డగించే వాటిని తొలగించుకో. ఈరోజు క్రీస్తునే వెంబడించు, సత్యవంతుడైన క్రీస్తునే నువ్వు వెంబడించు. అపవాది అడ్డగించినా, మనుషులు అడ్డగించినా, లోకంలో చెడు కార్యం అడ్డగించినా, లోకంలో ఆస్తి ఐశ్వర్యాలు ధనం అడ్డగించినా నువ్వు తొలగించుకొని క్రీస్తుని వెంబడించు. ఇదంతా మనము పరలోకాన్ని తీసుకొని పోలేము. ఇవన్నీ భూమి మీద వదిలేసి వెళ్ళిపోవాలి. నీ భార్యను బట్టి నువ్వు సత్యమునకు విరోధి కావద్దు. నీ భర్తను బట్టి సత్యానికి విరోధి కావద్దు. నీ పిల్లల్ని బట్టి, తల్లిదండ్రులు బట్టి, బంధువులు బట్టి, రక్త సంబంధులు బట్టి, స్నేహితులను బట్టి, ప్రజలను బట్టి, నీ చుట్టుపక్కల ఉన్న జనాలను బట్టి నీవు వారిని అడ్డగిస్తే నువ్వు సత్యానికి విరోధివి కావద్దు. ఆ స్థితిని నువ్వు కలిగి ఉండాలంటే ప్రేమ కలిగిన వారే సత్యమును సంతోషిస్తారు. కనుక క్రీస్తు యొక్క ప్రేమ నీలో ఉందా? చివరిగా మనం ఎఫెసీ పత్రికలో ఒక మాట ఉంటుంది. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 15వ వచనం చూస్తే, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములో వెదుగుదము. ప్రేమ కలిగి, క్రీస్తు యొక్క ప్రేమ కలిగి సత్యము చెప్పుచు అనగా క్రీస్తుని గురించి చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయాల్లో వెదగాలి, అభివృద్ధి పొందాలి.
ఈ లోకంలో ధనము ఐశ్వర్యములో కాదు అభివృద్ధి పొందేది, క్రీస్తు వలె ఉండుటకు అభివృద్ధి పొందాలి. క్రీస్తు వలె పరిశుద్ధులుగా ఉండాలి, నీతిమంతులుగా ఉండాలి, యథార్థవంతులుగా ఉండాలి, పవిత్రులుగా ఉండాలి. ఎవరికి అన్యాయం చెయ్యని క్రీస్తు వలె, ఎవరిని దూషించని క్రీస్తు వలె, ఎవరిని అవమానపరచని క్రీస్తు వలె, ఎవరిని బాధ పెట్టని క్రీస్తు వలె, అన్ని సహించిన క్రీస్తు వలె, అన్ని ఓర్చుకున్న క్రీస్తు వలె, పాపాత్ములు తనకు వ్యతిరేకంగా చేసిన తిరస్కారం అంతా ఓర్చుకున్న ఆ క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయాల్లో యేసయ్య మనకిచ్చిన ఆజ్ఞలన్నిటిలో మనము ఎదగాలి. మన ఎవరు ఏ విధంగా అనుకున్నా పర్వాలేదు, ఎవరు మనం నిందించినా పర్వాలేదు, మన ఎవ్వరు కూడా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినా పర్వాలేదు, వాటి గురించి మనం ఆలోచించాల్సిన అవసరమే లేదు. తుడిచి వేసుకొని వెళ్ళిపోవాలి. ఉమ్ము ఊస్తే తుడిచేసుకోవాలి, పేడ నీళ్ళు వస్తే తుడిచేసుకొని వెళ్ళిపోవాలి. అవమానపరిస్తే, బాధిస్తే తుడిచి వేసుకొని వెళ్ళాలి. మనం యేసు క్రీస్తులో ఎదగాలి. వెదుగుదల అనేది క్రీస్తులో ఎదగాలి, అంతేగాని అసత్యంలో కాదు. కనుక అన్ని విషయంలో మనం ఎదుగుదాం. క్రీస్తు వలె ఉండుటకు ఎంత గొప్ప యోగ్యతను దేవుడు మనకిచ్చాడు. యేసు ఎంత యోగ్యత ఇచ్చాడు. మనం క్రీస్తు వలె ఉండాలట. క్రీస్తు వలె ఉండాలి. క్రీస్తు వలె ఉన్నప్పుడే క్రీస్తు ఉన్న చోటికి మనం వెళ్తాం, పరలోకంలో వెళ్తాం, ఆయనతో కలిసి ఆయనతో ఆనందిస్తాం. ఇది ఎవరు అడ్డగించినా క్రీస్తుతో ఉండే భాగ్యాన్ని నువ్వు పోగొట్టుకోకుండా క్రీస్తు యొక్క ఆత్మ కలిగి నీవు క్రీస్తును వెంబడిస్తూ నీ జీవితాన్ని కొనసాగించుకో. ధన్యుడు, ధన్యురాలు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభువుని పవిత్ర పాదాలకు వందనములు. ప్రేమ సత్యమునందు సంతోషించునని మీరు సెలవిస్తూ ఉన్నారు. సత్యం మీరే ఉన్నారు. మీ అందే మేము సంతోషించాలి, మీ వలె ఉండాలి, మీ యొక్క సన్నిధిలోనే ఎదగాలి, నిన్ను ఘనపరచాలి, నీ బిడ్డగా జీవించాలి. లోకంలో దేని యందు సంతోషించకుండా నీ అందే సంతోషించి నీ కృప దయచేయండి. అయ్యా, ఎవరైతే అసభ్యముగా మెసేజ్లు పెట్టారో వారి కోసం ప్రార్థిస్తున్నాం. వారందరినీ రక్షించండి. సత్యవంతుడమైన మిమ్మల్ని తెలుసుకుంటూ నీ కృప దయచేయండి. మా కోసం ప్రార్థించమని అడిగిన ప్రతి వారిని మీరు జ్ఞాపకం చేసుకుని వారి అక్కర్లు తీర్చండి, వారు బలహీనత నుండి తొలగించండి, రోగం నుండి స్వస్థపరచండి. అయ్యా, నీ నామను బట్టి మీ కరుణా కటాక్షము వారిపై నిలిపి ఆదరించమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క వీడియోను క్రొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటివరకు లైక్ చేసిన వారందరూ కూడా మరొకసారి నా హృదయపూర్వక వందనములు. యేసుక్రీస్తు ప్రభు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.